Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. సెప్టెంబర్ మాసంలో ధనుస్సు రాశి వారికి గురు రాహుల్ సుఫలితాలు ఎక్కువగా ఇస్తున్నారు. ఈ మాసంలో మీకు ఎలా ఉంటుందంటే మీ మనసు ఒక కొత్త రకమైన మార్పును కోరుకునే విధంగా ఉంటుంది. అలాగే కొత్త ఆలోచనలు కూడా అమలు పరచాలి అనే ఒక ఉద్దేశంతో ఎక్కువగా ఉంటారు. రుణబాధలు తగ్గే అవకాశాలు ఎక్కువనే, ఆకస్మిక ప్రయాణాలు కూడా గోచరిస్తున్నాయి. ఒక్కొక్కసారి ధననష్టం కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్నపిల్లలు ఎవరిని ఉంటే కనుక వారి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అకారణ వైరాలు కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో మీకు విదేశీ ప్రయత్నం చేసేవారికి విదేశీయాన ప్రయత్నాలు కలిసి వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. ఉద్యోగస్తులకు మటుకు వారి ఆఫీసులో అధికారులతో చిన్నపాటి విభేదాలు ఏర్పడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం, రామరక్ష స్తోత్రం చేయడం, దుర్గా ఆరాధన చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ మాసంలో 5, 6, 15, 16, 22, 23, 24, 25 చాలా అనుకూలంగా ఉన్నాయి. మహాశివరాత్రికి పౌర్ణమికి శివాభిషేకం చేసుకోవడం ఉత్తమ ఫలితాలు చక్కగా పొందగలుగుతారని చెప్ప.